Repu శనివారము, అందులోనూ శని త్రయోదశి. మీరు kevalam చిటికెడు పసుపుతో ఇలా చేస్తే చాలు, అద్భుతాలు చూస్తారు. ఏళ్ల నాటి శని దోషాలు ఉన్నా సరే తక్షణం తొలగిపోతాయి. ఖచ్చితంగా మీ జీవితంలో ధనం అనేది వస్తుంది. ధనం గురించి ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. సహజంగా ఈ రోజుల్లో ప్రధానమైన సమస్య డబ్బు సమస్య. ఈ డబ్బు సమస్యతో ఎంతోమంది బాధపడుతూ నలిగిపోతూ సతమతమవుతూ ఉంటారు. ఎంత కష్టపడినా సరే కష్టానికి ప్రతిఫలం లేకుండా పోతుంది. ఇక డబ్బు అనేది లేకపోతే మనిషికి సమాజ గౌరవం కానీ కీర్తి ప్రతిష్టలు కానీ ఉండవు. కాబట్టి ఈ రోజుల్లో ముఖ్య సమస్య డబ్బు. ఎంత ఎక్కువగా డబ్బు ఉంటే అంత ఎక్కువగా గౌరవం ఉంటుంది, అంత ఎక్కువగా సమాజంలో పలుకుబడి ఉంటుంది. ఇక డబ్బు సమస్యతో చాలామంది నలిగిపోతూ ఉంటారు. కష్టానికి తగ్గ ప్రతిఫలం రాక వారికి అప్పు చేయవలసి కూడా వస్తుంది. అలానే అప్పుల బాధలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి అలా ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీరు ధనాన్ని పోగొట్టుకున్నా, ధన రాబడి ధనాకర్షణ లేకపోయినా, ధన సమస్యలు ఎక్కువైపోయినా సరే, ఇంకా ఆ ధన సమస్యలతో పాటు మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నట్టు అయితే రేపు శనివారము, అందులోనూ శని త్రయోదశి చాలా అద్భుతమైన రోజు. ఈ రోజున మీరు పసుపు నీటితో, kevalam పసుపు నీటితో ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. పసుపు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది అని సైన్స్ పరంగా కూడా తెలుపబడింది. ఈ పసుపు లేనిదే ఏ శుభకార్యం కూడా జరుపుకోము. హిందూ సాంప్రదాయంలో పసుపుకి ఎంతో ప్రాముఖ్యత. ప్రతి శుభకార్యానికి, అలానే ప్రతి పండగకి, ప్రతి పూజకి కూడా పసుపుని వాడుతూ ఉంటాము. పసుపు అనేది శుభానికి ఎంతో సాంకేతం. అలానే మీ ఇంట్లో వివాహాది వేడుకలు జరగాలి అన్నా, లేదు మీ పిల్లలకి పెళ్ళిళ్ళు కావడం లేదు, పెళ్లి సంబంధాలు కుదరడం లేదు, మా ఇంట్లో శుభకార్యాలు జరగడం లేదు అని అనుకునేవారు, అలా ఆ సమస్యతో కూడా బాధపడేవారికి ఈ పరిహారం అనేది ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. పసుపు చెప్పాము కదా, మన హిందూ సనాతన ధర్మం నుండి కూడా ప్రతి శుభకార్యంలో వాడుతూ ఉంటాము. పసుపు అనేది అద్భుతమైన వస్తువు, అందరి ఇంట్లో ఉండే అద్భుతమైన వస్తువు. ఈ పసుపుతో kevalam చిటికెడంటే చిటికెడే, చిటికెడు పసుపుతో ఇలా చేస్తే మీ జాతకంలో ఎన్ని దోషాలున్నా తొలగిపోతాయి. అలానే శనివారం త్రయోదశితో కలిసి రావడం మహా అద్భుతం. కాబట్టి ఈ రోజున గనుక మీకు కాకి కనిపిస్తే చాలా మంచిది. కాకి కనిపిస్తే ఈ ఒక్క మాటను మీ మనసులో మూడు సార్లు అనుకోండి, చాలా అద్భుతాలు జరుగుతాయి. మన జాతకంలో దోషాలు పట్టడానికి అయినా, మన జాతకంలో శని బాధలు మనల్ని పట్టి పీడిస్తున్నా అదంతా మన జాతకంలో శనీశ్వరుని యొక్క అనుగ్రహం లేకపోవడం వల్లే. కానీ శనీశ్వరుడు కూడా తప్పొప్పులు నిర్ణయిస్తూ ఉంటాడు. అంటే తప్పు చేసిన వారికి మాత్రమే ఆగ్రహంతో శిక్షలు వేస్తూ ఉంటాడు.
కాబట్టి అలా శనీశ్వరునికి నచ్చని పనులు చేయకూడదు. కాకి శనీశ్వరుని యొక్క వాహనం. రేపు అంటే శనివారం త్రయోదశి, అందులోనూ శనివారం చాలా అద్భుతమైన రోజు కాబట్టి కాకి కనిపిస్తే కేవలం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించండి. అలానే కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి, అక్కడ నీరును కూడా పెట్టండి. అలా కాకిని గనుక తృప్తిపరిచినట్టు అయితే శనీశ్వరుని యొక్క పూర్తి అనుగ్రహం మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా శనీశ్వరునికి నల్ల నువ్వులు అన్నా నల్ల వస్త్రం అన్నా చాలా ఇష్టం. అందుకని రేపు మీ సమీపంలో ఉన్న ఏదైనా శివాలయానికి కానీ శనీశ్వరుని ఆలయానికి కానీ వెళ్ళండి. శనీశ్వరుని ఆలయం అందుబాటులో లేకపోతే నవగ్రహాలు ఉన్న టెంపుల్కి వెళ్ళి నవగ్రహాలకి నల్ల వస్త్రాన్ని, నల్ల నువ్వులని, అలానే నువ్వుల నూనెతో అభిషేకాన్ని చేయించండి. అలా చేయడం వల్ల మీ యొక్క ఏళ్ల నాటి జాతక దోషాలైనా తొలగిపోయి మీ జాతకంలో రాజయోగం పడుతుంది. ఇక అద్భుతమైన రోజు, అందరూ కూడా తప్పకుండా శనీశ్వరుణ్ణి పూజించి ఆ శనీశ్వరుని యొక్క ఆశీస్సులను పొందండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక అలానే రేపు శనివారం రాత్రికి రహస్యంగా పసుపుతో ఏ విధంగా చేస్తే మన ఇంట్లో ఉన్న అనారోగ్య సమస్యలు అలానే ఆర్థిక సమస్యలు తొలగిపోయి మనకు ధన రాబడి జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మీరు ఒక గ్లాసులో చాలా ఫ్రెష్గా ఉన్న నీటిని తీసుకోండి. అంటే మనం ఆ నీటిని తాగి ఉండకూడదు. మీరు డైరెక్ట్గా అప్పుడే నల్ల నుండి తీసుకొని రండి. అంటే ఒక చెంబులో కానీ లేదా ఒక బాటిల్లో కానీ అప్పుడే ఒక బావి నుండి అయినా నల్ల నుండి అయినా తీసుకొని రండి. అలా తీసుకువచ్చిన నీటిలో నీటిని కొన్ని తీసుకొని ఒక గ్లాసులో వేయండి. ఆ నీటిలో ఒక చిటికెడు కానీ లేదా ఒక టీ స్పూన్ కానీ పసుపుని కలపండి. మీరు చిటికెడు అన్నారు కదా, చిటికెడు కలిపితే సరిపోతుందా అని మీకు సందేహం కలగచ్చు. మీరు చిటికెడు కలిపినా పర్లేదు, కానీ మనం ఎంత ఎక్కువగా పసుపుని తీసుకుంటే అంత ఎక్కువగా మంచిది. పసుపు నీరు ఆరోగ్యానికి అలానే ఐశ్వర్య రాబడికి కూడా ఎంతో ఉపయోగపడతాయి. ఇక పసుపు నీరు అనేది పసుపు రంగులో, తిక్కు పసుపు రంగులోకి మారిపోవాలి. అలా అని ఏదైనా పసుపు రంగు కలర్ని కలిపితే ఓకేనా అని మీకు డౌట్ కూడా రావచ్చు. లేదండి, మనం ఏదైనా పరిహారాన్ని చేసేటప్పుడు అద్భుతంగా భక్తి శ్రద్ధన నమ్మకంతో పాటు చేయాలి. అలా చేసినప్పుడే సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. అయితే ఖచ్చితంగా మీరు ఎలాంటి కలర్స్ కానీ కెమికల్స్ కలిపిన కలర్స్తో కానీ పసుపు రంగుతో కానీ చేయవద్దు. కేవలం మీ ఇంట్లో వంటకు వా శుద్ధమైన పసుపుని మాత్రమే తీసుకోండి. ఇక ఒక రెండు స్పూన్లైనా కూడా తీసుకోవచ్చు. అలా పసుపు రంగు కలిపిన నీటిని మీ ఇంట్లో నలుమూలలో కూడా రాత్రి సమయంలో అందరూ నిద్రించిన తర్వాత చల్లండి. ఇలా చల్లడం వల్ల మీ ఇంట్లో ఏ మూలన ఎంత చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తొలగిపోతుంది. ధనాన్ని రాకుండా ఆపే ఎంతటి దుష్ట శక్తులైనా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన రోజు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేయడానికి ప్రయత్నించండి. ఇక చాలా చిన్న పరిహారం కూడా. అలానే మీ ఇంట్లో నలుమూలలు కూడా చల్లిన తర్వాత మిగిలిన ఆ నీటిని ఏదో ఒక మూలన ఎవరూ చూడని దగ్గర పెట్టండి. అలా పెట్టిన ఆ నీటిని మీరు మరుసటి రోజు ఉదయం అంటే ఆదివారం రోజు ఉదయం ఆ నీటిని తీసుకుని వెళ్ళి ఏదైనా బయట చెట్ల వద్ద పోయండి. మళ్ళీ మీ ఇంట్లో ఉన్న తులసి మొక్కకి కానీ లేదా మీ ఇంట్లో ఉన్న పూల చెట్లకి కానీ పోసారు అనుకోండి, మీకు ఎలాంటి ఫలితం అయితే కలగదు. కాబట్టి మీరు ఎక్కడైనా బయట ఎవరు తొక్కని స్థలంలో మాత్రమే పోయండి. ఎవరైనా తొక్కేస్తే నాకేంటి, మా ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ పోతే సరిపోతుంది కదా అని మాత్రం అస్సలు అనుకోవద్దండి. మీరు అలా అనుకొని గనుక పొరపాట్లు చేస్తే మీకున్న శని బాధలు పోవడమేమో కానీ అంతకంత రెట్టింపు మాత్రం మీరు దుష్ట ప్రభావాన్ని పొందగలుగుతారు. శనీశ్వరుని ఇంకా ఆగ్రహానికి ఎక్కువగా గురవుతారు. కాబట్టి మన వల్ల తెలిసి కానీ తెలియక కానీ ఇతరులు హాని చేయడం ఎప్పటికీ మంచిది కాదు. కాబట్టి ఆ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎవరూ చూడని వద్ద పోసివేయండి. అలా చేయడం వల్ల మీకు శనీశ్వరుని యొక్క పూర్తి అనుగ్రహంతో పాటు ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. ఇక అంతేకాకుండా మీరు రాత్రి నిద్రించే సమయంలో ఒక గ్లాసులో పసుపును, ఒక గాజు గ్లాస్ కావచ్చు, స్టీల్ గ్లాస్ కావచ్చు, ఇక గాజు గ్లాస్ అయితే చాలా బెస్ట్ రిజల్ట్ చాలా తొందరగా వస్తుంది. ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో ఒక స్పూన్ పసుపుని కలపండి. తర్వాత ఆ నీటిని తీసుకొని మీ తల చుట్టూరా ఏడు సార్లు తిప్పుకొని ఆ నీటిని మీరు పడుకునే పడుకునేటప్పుడు తలపైన అంటే మీ తల పై భాగంలో పెట్టి పడుకోవాలి. అలా మీరు పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాతే ఈ పరిహారాన్ని చేయాలి. ఒకసారి ఈ పరిహారాన్ని చేసి మీ తలకట్టుకి పెట్టుకొని పడుకున్న తర్వాత మళ్ళీ లేచి వంటగదిలోకి వచ్చి పనులన్నీ చేయడం కానీ ఇతర పనులు చేయడం కానీ చేస్తే పరిహారానికి అంతగా ఫలితం ఉండదు. కాబట్టి మీరు పనులన్నీ ముగించుకున్న తర్వాతే ఈ పరిహారాన్ని చేయండి. శనివారం రోజు త్రయోదశితో కలిసి వస్తుంది. శనీశ్వరుని అనుగ్రహంతో పాటు మహాలక్ష్మి దేవి అనుగ్రహాన్ని కూడా తప్పకుండా పొందగలుగుతారు. ఎంతో అద్భుతమైన రోజు. కాబట్టి పడుకునే ముందు చిటికెడు పసుపుని ఒక గాజు గ్లాసులో తీసుకోండి. చిటికెడు కంటే కొంచెం ఎక్కువైనా పర్లేదు, గాజు గ్లాసులో తీసుకొని మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకొని పడుకునే ముందు మీ తల పైభాగంలో ఈ గ్లాసుని ఉంచి పడుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే గ్లాసులో ఉన్న నీటిని తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పోసివేయండి. అది మీ ఇంటి పక్కలో అంటే మీ ఇంట్లో ఉన్న చెట్లకి మాత్రం అస్సలు పోయకూడదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి అంటే మీకు దొడ్డుప్పు గనుక ఉంటే ఈ పసుపు కలిపిన నీటిలోనే కొంచెం దొడ్డుప్పును కూడా కలిపి ఇప్పుడు నేను చెప్పినట్టు యాజ్ it ఈజ్గా అలానే చేయండి. అలా చేయడం వల్ల మీ చుట్టూ ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఎంతటి దుష్టశక్తి, చెడు పీడ, నరదిష్టి, నరఘోష వంటి ఎంతటి సమస్యలైనా ఖచ్చితంగా తొలగిపోతాయి. పరిహారం చాలా చిన్నది కానీ ప్రభావం చాలా ఎక్కువ. అందులోనూ రేపు శనివారము త్రయోదశి చాలా అద్భుతమైన రోజు. ఎవరికైనా సరే సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అనుకునేవారు ఈ పరిహారాలు, చిన్న చిన్న పరిహారాలు, పసుపు అందరి ఇంట్లో ఉండేదే, ఇలా చిన్న చిన్న పరిహారాలను పాటించండి.
అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. పసుపు నీటిని మీ ఇంట్లో నలుమూలల చల్లడం వల్ల మీ ఇంట్లో కంటికి కనిపించని చెడు బ్యాక్టీరియాలు కూడా నాశనం అయిపోయి ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.